పోస్టులు.
అవును, కానీ ఎంత బాగానే ఉంది కానీ ఏంటి ఈ మధ్య బాలయ్య బాబుని పొగుడుతున్నారు, లేపుతున్నారా ఏంటి బాలయ్య బాబు?
బాలయ్య బాబు గురించి అంటే ఇప్పుడు వ్యక్తిగతమైనటువంటి కొన్ని విషయాలు ఉంటాయండి. నేను ఒక రోజు మీకు ఒక విషయం చెప్తాను. నేను నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ అండి, నాకు ఐడియా లేదు ఆ ఇయర్. మన శిల్పారామం ముందు కూర్చున్నాను నేను.
ఓకే
కూర్చుంటే ఒక టాటా సుమోలో ఒక వ్యక్తి వచ్చి నా పక్కన కూర్చున్నాడు. అప్పుడు శిల్పారామం ఇంత, మాదాపూర్ శిల్పారామం ఇంత అందంగా లేదు, మామూలుగా చిన్నగా ఒక మట్టితో కట్టి ఉండే.
ఓకే
నేను నాకు అలవాటు అక్కడ కూర్చోవడం. నేను వెళ్ళి కూర్చుంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయింది. సడన్గా టాటా సుమో వేసుకుని ఒక వ్యక్తి వచ్చాడు.
ఓకే
ఒక మామూలు జీన్స్ ప్యాంటు, ఒక మామూలు టీ షర్టు, స్లిప్పర్స్తో వచ్చి నా పక్కన కూర్చున్నాడు. తను కూడా నేను ఎలా కూర్చుని తను అలా కూర్చున్నాడు. ఒక ఐదు నిమిషాలు అయినాక ఎందుకో నాకు ఎవరబ్బా తలకాయ తిప్పి చూస్తే పవన్ కళ్యాణ్. అంటే అంత సింప్లిసిటీ ఉన్న వ్యక్తి. ఇప్పుడు షూటింగ్లో కూడా ఇప్పుడు సుస్వాగతం మూవీ నేనే ముహూర్తం పెట్టిన, బంగారం చాలా సినిమాలు పవన్ కళ్యాణ్ గారివి నేను ముహూర్తం పెట్టిన, చూడాలనుంది సినిమా షూటింగ్లో చిరంజీవి గారి సినిమా అవుతున్నప్పుడు నేను ఆ సెట్ ఇన్ఛార్జ్ ఉండే, అమ్మవారి టెంపుల్ కాళీమాత టెంపుల్స్ ఇన్ఛార్జ్ నేను ఆ సినిమాలో.
ఓకే
అప్పుడు ఈయన వచ్చారు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు వచ్చి షూటింగ్కి వచ్చేది. సో ఎంత సింపుల్గా ఉండేదంటే జూనియర్ ఆర్టిస్టుల ఫుడ్ తినేవాడు.
ఓకే
అంటే సపరేట్గా మనకు మీకు తెలుసు ప్రొడ్యూసర్స్కి వాళ్ళకి పెట్టే ఫుడ్ తినేవాడు కాదు.
అవును.
సో పవన్ కళ్యాణ్ మెంటాలిటీ అది. సో పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా ఆయనతో చూసిన తర్వాత మనకు ట్రావెల్ అయినాక ఆయన పర్సనల్ లైఫ్ వేరు, ఆయన పొలిటికల్ లైఫ్ వేరు. నేను పొలిటికల్ లైఫ్ గురించి నేను మాట్లాడను, బట్ పర్సనల్గా పవన్ కళ్యాణ్ ఉండే విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే వాళ్ళు ఆయన ఆయన బిహేవింగ్ చేసే విధానము. ఇప్పుడు రజనీకాంత్ గారు ఉన్నారు, రజనీకాంత్ గారు ఒక స్టూల్ మీద కూర్చుంటారు. ఎందుకంటే పెదరాయుడు ముహూర్తం మేమే పెట్టినాం కాబట్టి, పెదరాయుడు సినిమా అప్పుడు ఆయనతో మాకు కొన్ని కొన్ని రోజులు ట్రావెల్ చేసాం కాబట్టి నాకు తెలుసు ఆయన ఎట్లా ఒక పక్కన సెట్లో స్టూడియోలో ఫ్లోర్లో పక్కన టవల్ తీసి టవల్ వేసుకుని పడుకుంటారు. షాకు కళ్ళతో చూస్తే అసలు రజనీకాంత్ ఏనా అని పిచ్చెక్కిపోతుంది. సో సేమ్ పవర్ స్టార్ కూడా అంతే, ఈయన కూడా అంతే. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం చేస్తారు, మామూలు జనాలతో అన్నం తింటారు. అంటే ఈయన తింటారని భయానికి వాళ్ళు మంచి ఫుడ్ పెడతారు అక్కడ.
అంతేగా.
సో మామూలు జనాలతో ఫుడ్ తింటారు. సో ఈయన బిల్డప్లు ఉండవు, చాలా సింపుల్ అన్న, చాలా సింప్లిసిటీ. సో ఇవన్నీ పవన్ కళ్యాణ్ దగ్గర ఉంటాయి. సో అదే పరిస్థితి హడావిడి ఉన్నప్పటికీ బాలయ్య బాబు దగ్గర ఒక సిస్టమేటిక్ చూసాను నేను. ఎందుకంటే బాలయ్య బాబుతో ట్రావెల్ చేసినప్పుడు సమరసింహారెడ్డి ముహూర్తం నేనే పెట్టిన, నరసింహనాయుడు ముహూర్తం నేనే పెట్టిన. సో బాలయ్య బాబుది ఏంటంటే ఒక మనిషిని నమ్మితే ఇంకా దేనికైనా సరే, ఇంకా ఆయన ప్రాణం వేయడానికైనా సిద్ధం. ప్లస్ ఆయన టైం పంక్చువాలిటీ. మనము బాలయ్య బాబు కదా మనం ఈ టైంకి పోతున్నామంటే పది నిమిషాల ముందు మన కోసం రెడీగా ఉంటారు ఆయన. ప్లస్ ఆయన ఇచ్చే మర్యాద అంటే అందరు ఇవ్వాలని ఏముంది, నేను అందరినీ చూసా, సినిమా ఇండస్ట్రీని మొత్తం చూసిన, పొలిటీషియన్స్ని చూసిన, ఏ పొలిటీషియన్ ఎట్లా బిహేవ్ చేస్తాడు, ఎవరు ఎంతవరకు మనకు విలువిస్తారని మనకు తెలుసు. మనం వెళ్ళి కూర్చోగానే ఫస్ట్ ఒక ఒక సిస్టమేటిక్గా మన దగ్గరికి వాటర్ వస్తుంది. తర్వాత టీ కాఫీ, ఆ టీ కాఫీలో కూడా కాంప్రమైజ్ ఉండదు. మీరు టీ తాగితే టీ, కాఫీ తాగితే కాఫీ, అది కూడా మళ్ళీ చెప్పే విధానం వేరు ఉంటుంది. సో ప్రతిదీ సిస్టమేటిక్ ఉంటుంది. అప్పుడు మనకేమనిపిస్తుంది, ఆయన మాట్లాడే విధానం కానీ, ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఫోటో దిగుతామంటే దగ్గరుండి ఫోటో దిగి మళ్ళీ ఆ ఫోటోలు పంపించడం వాళ్ళకు, పంతులు గారికి లేదా ఈ పర్సన్కు బిఎస్ గారికి ఇవ్వండి, ఈ పలానా ఫోటోలు పంపించండి అని ఆ కోఆర్డినేషన్. ఆయన ఆయన మళ్ళీ మనకు ఫోన్ చేసి మళ్ళీ పద్ధతిగా మాట్లాడి మీకు అది రిసీవ్ అయిందా అని చెప్పి మాట్లాడి ప్రతిదీ. అంటే బయట మీడియాలో బాలకృష్ణ గారికి, వ్యక్తిగతంగా లోపలుండే బాలకృష్ణ గారికి అసలు పోలికే లేదు. సో అందువల్ల నేను నేను ఇప్పుడు చెప్పితేనే కదా, ఇప్పుడు కొంతమందికే ఒక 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 రేంజ్ వరకు వెళ్ళేటువంటి అవకాశం.
అవకాశం దొరుకుతుంది.
సో మాకు వ్యక్తిగతంగా లోపలి వరకు వెళ్ళే అవకాశం దొరుకుతుంది. అంటే మా మాకు ఒక మేము ఒక బ్రాహ్మణ్స్ అనుకోండి, ఆస్ట్రాలజర్ అనుకోండి, మాకు వాళ్ళ హాల్లో హాల్లోకి వెళ్ళేటువంటి ఫ్రీడమ్ మాకు ఉంది, ఎంత సెలబ్రిటీస్ అయినా.
అవును అవును
సో వాళ్ళు నిజమైన క్యారెక్టర్ను మేము స్టడీ చేయగలుగుతాం. ఎందుకంటే ప్రతి వ్యక్తి అవి బయ బయటకు వచ్చినప్పుడు ఒక మాస్క్ వేసుకొని వస్తారు.
అవును.
మాస్క్ లేకుండా చూడగలిగింది ఒక్క నేను ఒక్కడే, అంటే నేను ఒక్కడే, నాలాంటి వాళ్ళు కొంతమంది.
రైట్.
సో ఆ మాస్క్ అనేటువంటిది లేకుండా నేను బాలయ్య బాబుని చూశాను కాబట్టి నాకు నచ్చాడు. అదే power star. Same Pawan Kalyan గారు కూడా అంతే.
ఓకే.
అదే చెప్తున్నా, బా వాళ్ళు వ్యక్తిగతంగా వీళ్ళందరూ చాలా మంచోళ్ళు. ఎవరైతే వ్యక్తిగతంగా మంచోళ్ళు ఉంటారో వాళ్ళందరూ సమాజంలో చెడ్డవాళ్ళుగా భావింపబడతారు.
అంతేనా, లేదంటే ఏమన్నా రాజయోగంలా మీరు చెప్తున్నారంటే ఏమన్నా రాజయోగం లాంటిది ఏమన్నా బాలయ్య?
ఏం నేను నేను రాజయోగానికి బెండ్ అయ్యే వ్యక్తినే కాదు, డబ్బుకు బెండ్ అయ్యే వ్యక్తినే కాదు.
ఉమ్, ఉమ్.
నాకు ఈ పవరు ఇవన్నీ మనం చూడని కాదు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి దగ్గర నుండి, చెన్నారెడ్డి గారి దగ్గర నుండి, అప్పటి నుండి నేను వాళ్ళ గవర్నమెంట్ కార్యక్రమాలు అప్పుడు చిన్న పిల్లోని నేను, అప్పటి నుండి నేను చేసేవాడిని. పంతొమ్మిది వందల తొంభై నాలుగు చంద్రబాబు నాయుడు గారిని ఫైనాన్స్ మినిస్టర్గా సెక్రటరీలో కూర్చోబెట్టాను నేను. అప్పటి ఈనాడు పేపర్లు ఉంటే చూడండి మీకు అనిపిస్తుంది. రెండు వేల నాలుగులో సీఎంగా మనమే కూర్చోబెట్టినాం, రెండు వేల తొంభై ఎనిమిదిలో సీఎంగా కూర్చోబెట్టినాము. సో రెండు వేల నాలుగు వరకు ఆయన చేసే కార్యక్రమాలు ఆల్మోస్ట్ ఆల్ మన పేపర్లలో నా ఫోటో ఉంటుంది. సో ఇవాళ కొత్తగా నేను స్టార్డమ్ను చూసి లేకపోతే వీళ్ళెవరిని చూసి పదకొండు మంది గన్మెన్లు చిరంజీవి గారికి ఉండేవాళ్ళు గరణమూడు అప్పుడు. ఆయన నడుచుకుంటూ వస్తుంటే చుట్టూ పదకొండు మంది గన్మెన్లు ఉండేవాళ్ళు చిరంజీవి గారికి. గరణమూడు ఓపెనింగ్ మేమే చేసినాము. బాలయ్య బాబు ముద్దుల మామయ్య బాలగోపాలుడు సినిమా అప్పుడు మీరు నమ్మరు, ఆయన వెనకాల ఒక డీసీఎం నిండా కమాండోస్ వచ్చేవాళ్ళు. అప్పుడు పెద్ద ఆయన సీఎం ఎన్టీఆర్ గారు. ఇంకా అంతకంటే గొప్పతనం ఏముంది? అంత అంత సెక్యూరిటీ ఉన్న ఒక్క హీరో పేరు చెప్పండి నాకు ఇప్పుడు.
లేరు.
మన మేడ్చల్ దాటినాక దొంతి అని ఒక విలేజ్ ఉంటుంది, బాలగోపాలుడు సినిమా షూటింగ్ అవుతుంది. అక్కడ బాలయ్య బాబుతో పాటు వచ్చినటువంటి ఒక డీసీఎం నుండి వచ్చారండి గన్మెన్లు. ఒక డీసీఎం నుండి, అప్పుడు పెద్ద సీఎం.